నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాం. మునుగోడు చౌరస్తా అక్కడ ఉంది. మరి మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు బంద్ చేసిరని, వైన్ షాపులు కూడా టైమింగ్స్ మార్చిరని అనేక విషయాల మీద మనకు రాష్ట్ర వ్యాప్తంగా న్యూస్ వస్తుంది. ఇక్కడ వెళ్దాం, మాట్లాడదాం. ఇక్కడ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. చూడొచ్చు, అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. ఇక్కడ కొద్దిమంది వీళ్ళంతా ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న ఏం పేరు అన్న?
నా పేరు మిర్యాల వెంకన్న, మాజీ సర్పంచ్.
ఏందన్న ఎక్కడ చూసినా మీ నియోజకవర్గం గురించే వినబడుతుంది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు బంద్ చేసిర్రు మునుగోళ్ళు అని, టైమింగ్స్ కూడా మార్చిర్రు అంటారు. ఏందన్న దాని గురించి ఏంది?
రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ప్రతి ఒక్క సమస్య ఎట్లుంటుందంటే ప్రతి ఒక్క కుటుంబంకి వెళ్ళి సమస్య తీసుకుంటాడు. అదే నా భర్త చనిపోయిందంటే ఆయన బాగా ఆలోచించి ఎట్లా చనిపోయింది ఏం కథ అనేది ఆయన మీద ఎంక్వైరీ పెట్టేది. ఎంక్వైరీ పెడితే ఆయన మందు తాగి చనిపోయిండు, నాకు ఆర్థిక ఇబ్బంది ఉన్నదంటే అది నాకు ఆర్థిక ఇబ్బంది ఎట్లా ఏర్పడ్డది, ఆయన భర్త తాగుతుండు పని చేస్తలేడు అనేది, పని చేస్తా అనేది ఇట్లా ఇలాంటి సమస్యలు బాగా చూసిండు. చూసి ఇది ఇట్లయితే లాభం అని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకుండు.
ఏం నిర్ణయం?
బెల్ట్ షాపులు నిర్మూలన కార్యక్రమాన్ని పెట్టి వాడవాడల మీటింగులు పెట్టి మహిళలను చైతన్యం పెట్టి పోలీస్ శాఖ వారిని, ఎక్సైజ్ శాఖ వారిని, రెవెన్యూ అవసరమైతే రెవెన్యూ వాళ్ళని కూడా దానికి సంబంధించిన అధికారులు కూడా పిలిచి ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండకూడదు అని పెట్టిన తర్వాత చాలా వరకు గ్రామాలలో అంతకుముందు తాగి వాలిపోయి ఇటు సచ్చడా బతుకుంటా అన్నోడు తేడా తిరిగిండు. వాళ్ళ కుటుంబాలలో ఆర్థిక సమస్యలు పోయింది, 100కి 80% పోయింది.
బా
అది చాలా మంచి పేరు వచ్చింది, గ్రామాలు బాగుపడ్డాయి. కాకపోతే బెల్ట్ షాపులు అమ్మేటోళ్ళు చాలా కొంత బాధపడ్డారు. కానీ అదే రాజారావు కూడా అన్నారు, మా పార్టీ మీటింగ్ కూడా కార్యకర్తలు సమావేశం పెడతా అన్నారుగా, వాళ్ళ దగ్గర 20% ఓట్లు ఉంటే మనం చేస్తే మనకి ఒకటే అన్నాడు. నేను మళ్ళీసారి ఎమ్మెల్యే గెలవపోయినా, నేను గెలవపోయినా నేను చెప్తున్నాగా, నేను గెలవపోయినా పదవి కోసం నేను చేస్తే ప్రజల కోసం వచ్చిన నేను ఏది ఏమైనా కూడా ఎవరు తాగొద్దు బెల్ట్ షాపులు చేయొద్దు అని చెప్పి వచ్చినప్పుడల్లా మీటింగ్ పెట్టి అధికారులు పిలిచి అలర్ట్ చేసి మొత్తానికి ఒక 80% నిర్మూలన చేసి గ్రామాలు బాగుపడ్డాయి, మరి సంపాదించుకున్నారు, మంచిగా ఉన్నారు.
అంతేనా?
ఆ తర్వాత ఏం చేశారంటే మునుగోడులో గత ప్రభుత్వం బెల్ట్ షాపులు ఏం చేసింది, నడి సెంటర్లో పెట్టినాయి.
నడి సెంటర్లో ఇప్పుడు నడుద్దాం, ఒకసారి నడుద్దామా?
నడి సెంటర్లో కాదండి, అంబేద్కర్
ఇప్పుడు వైన్ షాపులు కూడా ఊరు బయట ఉండాలని అంటుండ్రట, తర్వాత టైమింగ్స్ కూడా మారినాయి అంటారట. అది ఇట్లా పోతుందా?
అదే చెప్తున్నా.
అంటే టీ కొట్టు కూడా ఫేమస్ అట కానీ ఇది ఏంది చాయ్ కొట్టు గురించి చెప్పు.
ఫేమస్ రాజస్థాన్ హోటలు ఇక్కడ
ఈ చాయ్ కొట్టు పేరు ఏం పేరు? మరి పేరు లేదు కదా,
ఇది రాజస్థాన్ హోటల్ అంటారు, మునుగోడులో రాజస్థాన్ హోటల్ అంటారు.
చాలా ఫేమస్ అట కదా.
ఇక్కడ ఏ ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ చాయ్ తాగిపోతాడు, మినిస్టర్ కూడా తాగిపోయాడు,
ఎమ్మెల్యే కూడా మునుగోడు ఉప ఎన్నికలప్పుడు వచ్చి చాయ్రా, ఉప ఎన్నికలప్పుడు మొత్తం.
తాగిరు. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా ఈ హోటల్లో తాగుతారు. ఈ కార్యకర్తలు కూడా ముఖ్యంగా చెప్పనా, ఆ వ్యక్తి మంచోడు, ఆ యజమాని
ఏ వ్యక్తి, ఏం పేరు?
జగదీష్.
జగదీష్ అన్న నమస్తే.
అంటే ఆ వ్యక్తి మంచోడు, ఆ ఎవరికి ఎట్లా మర్యాద చేయాలో ఏం చేయాలని చేస్తాడు. కాబట్టి
నేను ఇంతకుముందు అల్లం చాయ్ తాగిన జబర్దస్త్ ఉంది.
అవును, మరి అందుకే ఇప్పుడు మనం వచ్చినాక ఇట్లా మహిపాల్ యాదవ్ అని అంటే అమ్మడ దానికి స్పెషల్గా తీసుకొస్తాడు. కాబట్టి ఇది ఫేమస్ హోటలు. ముఖ్యంగా మద్యం పైన చెప్పాలంటే అంబేద్కర్ విగ్రహానికి వైన్ షాపుకు ఒక ఎంత 100 ఫీట్లు కూడా ఉండదు, 70 ఫీట్ల దూరాన వైన్ షాప్
ఇప్పుడుందా?
నిన్న మనం తీసేసారు ఉండే. అయితే ఆడ దాగి అంబేద్కర్ ముంగల ఆడు ఉంచేది
అంబేద్కర్ ముందే ఉంచేది
దగ్గరేగా, ఆడ దాగొచ్చి ఇక్కడికి వచ్చి బుక్లు ఇచ్చేది, ఆడ మూత్రం పోసేది రుంగా తాగిన రోకుల.
తాగిన రోగుల తెలియక
ఈ షాపులు చేసి ఏ సెంటర్ కాడబడితే ఆడ దొడ్డికి పోయేది, ఆటోలు చూడకపోయేది, మూత్రాలు పోసేది, చాలా ఘోరమైన పరిస్థితి.
గలీజ్ గలీజ్ ఉంటుండే.
అప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఆ ఎల్లమ్మ గుడికి ఎస్సీ కాలనీ, అక్కడ ఎస్సీ కాలనీ, ఇక్కడ ఎస్సీ కాలనీ, దీనికి అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడ పోతే కూడా ఎస్సీ కాలనీ. ఇది టార్గెట్ చేసుకొని 4 షాపులు పెడితే మునుగోడు సాయంత్రం వస్తే ఒక మహిళ రోడ్డు మీదకి రావాలంటే రాలేకపోయింది. వాస్తవాన్ని చెప్పాలంటే అక్కడ హై స్కూల్ అండి, ఆడ వైన్ షాపు, ఆడ 50 బైకులు 50 బండ్లు రోడ్డు నిండా ఉండేది.
అబ్బా, ఇటే దగ్గరలో వెళ్దాం అక్కడికి.
అయితే ఉండేది. ఈ జనాలు ఆడోళ్ళు రావాలంటే చాలా బాధపడేది. ఇప్పుడు చౌరస్తా నాకు ఈ అటు మూసేసి ఇక్కడ 2 వైన్ షాపులు, అక్కడ ఈ వైన్ షాపు అక్కడ.
ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఇక.
అంటే ఎంత ఎట్లా ఉందంటే ఆడోళ్ళని అగౌరవపరిచినట్టు చాలా ఒక పెద్ద మనిషి సర్పంచ్ వాళ్ళు రోడ్డు మీదకి వస్తే కూడా ఒక గౌరవం అనేది లేకపోయింది. తాగొస్తే హే నమస్తే సర్పంచ్ ఎడిపోతున్నాం అనేది తాగే
తాగే తాగి కొందరు మీటింగ్లకు కూడా వచ్చేదాడుగా పొద్దున పొద్దున.
కానీ వచ్చేది. పొద్దుగాల పెళ్ళాన్ని తీసుకొస్తావా తీసుకురావా తాగి ఆ సర్పంచ్ తాగినప్పుడు ఎట్టుండేది, తెగ్గపోయింది.
పెళ్ళాన్ని తీసుకురావాలా ఏడికి?
ఇటు తాగుతాడు అది పోతుంది
ఆమె పారిపోయిన ఆమెను ఎవరు తీసుకొచ్చేయాలి?
సర్పంచ్.
సర్పంచ్. ఓ దేవుడా, నువ్వు కొట్టితే నీ పిల్లని నువ్వు కొట్టి సర్పంచ్కి ఇన్ని కష్టాలు ఉంటాయా?
మరి ఏంద్రా అంటే అయితే ఈ విధంగా
నీకు ఓటేసినా కాబట్టి నా పిల్లల్ని మా ఇంటికి తీసుకురా.
తీసుకురా తీసుకురా. అయితే ఇట్లా చాలా వాస్తవం చెప్పాలి, వాస్తవం.
ఇట్లా నిజమేనా మీరు చెప్పేటి?
ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఒకటింటికి మద్యం షాపులు తీయమని చెప్పిండంటే తీయొద్దు అని చెప్పిండు.
1 గంట దాకా పాటిస్తారా మరి?
అది చాలా పాటిస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఉదయం కూలి పని పోతాడు, చలకల పని పోతాడు, జాబు పోతాడు, ఈ ఇతర పనులు పోతాడు. అంటే ఏం చేస్తారు, పనికి పోతారు. వన్ షాప్ బంద్ ఉంది కానీ పనికి పోతారు, తాగుతలేరు. ఈ ఒకటింటికి ఆడి ఊళ్ళో ఉన్నాడుగా, కూలి పని అయితే రాడుగా. వాడు ఏమైనా అవసరం ఉంటే సాయంత్రం 5 గంటలకు తీసుకుంటుండు, ఇంట్లో తాగుతుండు, లేకపోతే ఆనే తాగుతుండు.
అబ్బా,
దీనివల్ల చాలా వరకు చిన్న అసలు కాదు, ఒకవైపు 100కి 80% ఊరి బయట పోవడం, ఇవాళ ఊరు ప్రశాంతంగా ఉన్నది, రక్షణ ఉన్నది, మైనర్ వాస్తవం అన్న ఇది తెలుసు.
మీరు చెప్పేటన్ని నిజాలేనా? ఇప్పుడు మేము V6లో చూసినాం, అన్ని ఆంధ్రజ్యోతిలో చూసినాము, అన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో, టీవీ ఛానల్లో, పత్రికలలో వచ్చింది. ఇది నిజమా అబద్ధమని తెలుసుకోవడానికి వచ్చినాం.
లే నేను చెప్తున్నాగా, ఇప్పుడు ఈ మీడియా అందరు చూస్తారుగా. మద్యం విషయంలో చాలామంది కూడా అభినందిస్తారు.
రైట్, నన్ను మీరు చెప్పేది నిజమా కదా? ఇక్కడ అమ్మ ఉంది. అమ్మ ఏం పేరమ్మా? ఏం పేరు మీ పేరమ్మా?
నాకు మాట్లాడ
మాట్లాడకు, పేరు చెప్పు.
బక్కమ్మ
బక్కమ్మ. ఇంతకు ముందు అంటే ఇక్కడ వైన్ షాపులు ఉండేనట, అంబేద్కర్ విగ్రహానికి దగ్గరలోనే ఉండేనట, స్కూల్ దగ్గర ఉండేనట, నిజమేనా?
ఈడ కూడా ఉండే ఇంతకుముందు
ఇంతకు ముందు. ఇప్పుడు తీసేసిరట, నిజమేనా?
తీసేసి
ఇప్పుడు తీసేయడం వల్ల మీరు సంతోషంగా ఉన్నారా?
మంచిగా ఉంది.
మంచిదేనమ్మా? తీసేయడం మంచిదా, ఉంటే మంచిదా?
తీసేసిన మంచిది. పెద్ద సార్ వచ్చాక మంచిగా అయింది.
మీకు అదే మంచిదేనా? మీకు సంతోషమే కదా? సరే అమ్మా, రైట్. అమ్మా మీరు ఇక్కడనేనా? ఇంతకుముందు అంటే వైన్ షాపులు ఉండేను ఇక్కడ.
అవును.
ఇప్పుడు వైన్ షాపులు ఉన్నప్పుడు కొందరు తాగి ఇక్కడనే కొంచెం ఉంచుకుంటా డింగన్ డింగన్ చేసేదట, నిజమేనా?
అవును సార్.
ఇప్పుడు వాళ్ళందరూ ఆ డింగన్ డింగన్ లేకపోవడం, తాగడం, ఉమ్మడం, పడిపోవడం లేకపోవడం మీకు సంతోషమేనమ్మా?
ప్రశాంతంగా ఉంది అట్లా లేకుండా
ప్రశాంతంగా ఉందా? ఇప్పుడు మీరు ఒక అమ్మాయి, యువత, ఇప్పుడు అట్లాంటి వాళ్ళు గలీజ్ గలీజ్ చేస్తుంటే కూడా మీకు అసలు ఆడ వచ్చేటప్పుడు, నడుచుకుంటూ పోయేటప్పుడు, వచ్చేటప్పుడు ఇబ్బంది ఉందా?
ఇబ్బందిగా ఉంటుంది. ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు మరి నిజంగా సంతోషంగా ఉందమ్మా?
నిజంగా సంతోషంగా ఉంది. ఊరు చివర ఉంటే, సార్ రావడం వల్లనే ఊరు చివర ఒకటే సంతోషంగా ఉంది, ప్రశాంతంగా
ఆ సార్ వచ్చాక మంచిగా సార్ ఈడ
ఏం చెప్తారు చెప్పండి మీరు సార్కు?
ఉంది. Thanks చెప్తాను నేను సార్కి.
సార్ పేరు ఏం పేరు?
రాజగోపాల్ రెడ్డి
రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్.
ఈ వైన్ షాపులు బయట ఊరు బయట పడేయడం వల్ల మీరు మహిళలు అయితే సంతోషం. ఏం పేరమ్మా?
Saritha sir.
సరితమ్మ. ఓకే అమ్మా, రైట్. ఏం చదువుకున్నారు మీరు?
ఎంకామ్ బీఎడ్ అయిపోయింది.
ఎంకామ్ బిఎడ్ అయిపోయింది.
వన్ గురుకుల 1-2 కూడా వచ్చారు కదా సార్ మీరు అప్పుడు.
గురుకులం 1:2లో కూడా సెలెక్ట్ అయ్యారా?
ఆ.
బాగా చదువులో తల్లివి నువ్వు, సరస్వతమ్మ నువ్వు.
మాకు జాబ్లు అయితే ఇస్తలేదు.
ఇప్పుడు ఏం కాదు అమ్మ, జాబ్ అయినా కాదు, పండ్లు అమ్ముకోవడం అయినా మంచి పనే. కానీ దీన్ని పెద్దగా చేయడానికి ఏం చేద్దామని ఆలోచన చేద్దాం. ఏదైనా లోన్ పెట్టుకోవడమా, ఇంకేదైనా పెట్టుకొని దీన్ని బిజినెస్ లెక్క కూడా చేసుకోవచ్చు అమ్మా.
ఇంకా ఒక అమ్మ ఉంది. అమ్మ ఒక్క నిమిషం, ఒకటే నిమిషం. ఏం పేరమ్మా?
అండాలు.
ఎక్కడమ్మా మీది? ఆండాల మీకు లోకలా?
లోకల్.
ఎక్కడ ఉంటారమ్మా? ఏ colony?
Chityal road. Chityal road.
Chityal road. ఇక్కడ ఉన్నట్టు ఇంతకుముందు అంబేద్కర్ విగ్రహం చుట్టూ వైన్ షాపులు ఉండినట్టు నిజమేనా?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఇక్కడ ముందట కూడా ఉండినట్టుగా, ఆ పక్కకు ఉండినట్టుగా.
అన్నీ 4 ఉన్నాయి, 4 5 ఉన్నాయి.
మరి ఇప్పుడు ఏడ కనబడతలేదమ్మా?
ఇప్పుడు అన్నీ సారు ఎమ్మెల్యే గారు మంచిగా మాకు సహకారం చేసిండు. ఈ నుంచి రోడ్డు నుంచి తీసి ఊరవతలేసిండు.
అంతేనా?
మంచిగా ప్రశాంతంగా ఉంది. మా వ్యాపారాలైనా మాకైనా కూరగాయలు తెచ్చుకుందామన్నా, కిరాణా షాప్ తెచ్చుకుందామన్నా, ఏదైనా పండు పువ్వులు కొనుక్కుందామన్నా ఆడోళ్ళకు చాలా మంచిగా ఉంది. నిమ్మలంగా వచ్చి నిమ్మలంగా తీసుకొని పోతుర్రు. ఇదివరకు బీర్ షాపులు ఉన్నప్పుడు రావాలన్నా భయమే ఉండే, రోడ్డు మీదకి వచ్చి కొనకపోవాలన్నా భయమే ఉండే. ఇప్పుడు మాకు మంచిగా చేసిండు రాజన్న. రాజన్న ఉన్నన్ని రోజులు మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది కాదు, మేమైతే మంచిగా ఉన్నాం. ఇప్పటి వరకు అయితే ఆ బీర్ షాపులు మొత్తం తీసేసినా వట్టమే లేదు, మంచిగా ఉంది.
అంతేనా? ఏమేమి పూలు అమ్ముతారమ్మా?
చామంతి, మల్లెపూలు అన్నీ అమ్ముతాం.
ఎట్లా?
ఇక మాకు ఈ ఖరాబ్ అయ్యే పూలు 20 రూపాయలు అమ్ముతాం, 30 రూపాయలు అమ్ముతాం. ఆ నిమ్మలంగా అమ్ముకుంటాం. మంచిగానే ఉంది మాకైతే, ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు ఎప్పుడే పండ్లు అమ్ముతాం సార్.
పండ్లు కూడా అమ్ముతున్నట్టున్నారు. పండ్లు ఎట్లమ్మా డజన్?
60 రూపాయలు డజన్ అమ్ముతాం.
ఇవి హైదరాబాద్లో 60, 70 ఉన్నాయి.
సంత్రాలు 100కు 5 ఉన్నాయి, సేపులు 100.
మరి మీకు తీసుకొచ్చి అమ్మితే ఏం మిగులుతాయమ్మా?
మాకు ఇక ఈ పల్లెటూర్లు కొనాలన్నా పైసలు ఎక్కువ పెట్టాలంటే భయమే కదా సార్. ఇక దాని తగ్గట్టు చూసుకొని 10 రూపాయలు చూసుకొని అమ్ముకుంటాం. మా పూటకు మాకు వెళ్తుంది, మంచిగానే బతుకుతున్నాం. ఈ వైన్ షాపులు పోయినాకనే మా పానాలు నిమ్మలంగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉంది, నిమ్మలంగా ఉంది.
ప్రశాంతంగా ఉందా? మాకు ఒక డజన్ అరటి పండ్లు ఇవ్వండి, మా వాళ్ళు తింటారు. ఇవమ్మా మీకు ఇంత కొనాలి కదా అరటి పండ్లు డజన్.
నేను ఇస్తాను పలానా.
ఏ ఉండండి, మేము కూడా గిరాకీ చేయాలి కదా మీకు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏం కొనకపోతే వాళ్ళ మీ దగ్గర కూడా కొంటాం. 60 రూపాయలు తీసుకో. ఉండండిలేమ్మా, 100 రూపాయలు ఉంచుకోలే.
అమ్మ వద్దు.
ఉండండిలేమ్మా, ఉండండి.
లేదు సార్. ఏం కావాలన్నా?
ఏమేమి ఉన్నాయమ్మా?
నీకేం కావాలి చేసుకోండి.
ఏవి బాగుంటాయి ఇప్పుడు చెప్పు?
సంత్రాలు తీసుకుంటా.
సంత్రాలు కొన్ని, తర్వాత కొన్ని యాపిల్స్, కొన్ని దానిమ్మ పండ్లు, ఇవి పట్టేసుకో. ఎట్లా అమ్మేవి?
కిలో 100.
ఒక కిలో ఇవ్వు.
ఒకటే సార్.
ఇంకోటి ఒకటి. దానిమ్మ ఎట్లా అమ్మా?
కిలో 200.
కిలో 200 కానీ తీసుకోండి.
కిలో, ఈ కిలో అమ్మాయి మీ మిగిలాల కదా, మీకు నాకేం తక్కువకి ఏమి ఇవ్వకమ్మా, నాకేం తక్కువకి ఇవ్వకు, నాకు ఒకటి ఎక్కువ కూడా ఏమి ఇవ్వకు. మీరు కూడా బతకాలి, అందరూ మీకు బిజినెస్ నడవాలి. నేను ఎవరైనా కొనుక్కునేటోళ్ళకి రిక్వెస్ట్ కూడా చేస్తున్నా ఏంటంటే, మీరు పండ్లు అమ్మేటోళ్ళ దగ్గర కానీ పువ్వులు అమ్మేటోళ్ళ దగ్గర కానీ కొసరకండి, వాళ్ళకి పెద్దగా ఏం మిగిలాయి, బేరాలు ఆడకండి. కొందరు కార్లలో వచ్చి కూడా బేరం ఆడతారు, కొందరు రాయల్ ఎన్ఫీల్డ్లో వచ్చి కూడా ఆడతారు. సరే గరీబోళ్ళు బేరం ఆడిరంటే ఏం కాదు, కానీ డబ్బున్న వాళ్ళు అయితే బేరం ఆడొద్దని మేము చెప్తున్నాం, అంతే కదమ్మా. మనం ఇంత దాకా వచ్చి గిరాకు చేయకుండా పోతే మరి ఎట్లా కదమ్మా? ఉండండి, మీకు మిగిలానమ్మా. ఏ అలా ఏం మిగులుతాయి, వద్దు వద్దు వద్దమ్మా, వద్దు వద్దు వద్దు. ఇప్పుడు ఎంత అయినా చెప్పు, అమౌంట్ ఎంత అని చెప్పు. నువ్వు ఎంకాం కదా,
300 అయితే కానీ 250 ఇవ్వండి, 250 ఇవ్వండి, 300 అయితే కానీ 250 ఇవ్వండి.
ఇగో అమ్మ 500 తీసుకో. ఒక అన్న అనుకో, మాకు వద్దు, మాకు ఉండండి అమ్మ, ఉండండి ఉండండి అమ్మ తల్లి, ఉండనమ్మా, ఉండండి ఉండనులే అమ్మా. చెప్పమ్మా, ఇక్కడ ఇంతకు ముందట వైన్స్లు ఉండేనా?
వయసులు ఎందుకు లేవు? ఈడొకటి ఉండే, ఆడొకటి ఉండే, ఆడొకటి ఉండే, ఆడొకటి, నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు పోయినాయి. ఇప్పుడు మాకు అయితే చల్లగా అయింది.
ప్రశాంతంగా ఉందా?
పొద్దుగూకితే బండికి బండి గుద్దుకోను, ఆటోకు ఆటో గుద్దుకోను, మనుషులు మనుషులు కొట్లాడ, పెళ్ళ మగలు కొట్లాడ, ఇప్పుడు అవన్నీ బంద్ అయినాయి.
సంతోషం ఇక.
ఇక ఎట్నో రాజగోపాల్ రెడ్డి పుణ్యమని అందరు ఎలా కొడతా ఉంటే ఆయన నిలబెట్టిండు.
అబ్బా
ఆయన పుణ్యాన్ని ఇక్కడ నిలబడ్డాం, పావులో బేడో తింటున్నాం.
బా, ఏం పేరమ్మా?
నా పేరు పద్మ. శివరస్తలు లేవు, ఓడు పడితోడు లేడు, లేస్తోడు లేడు, బండి బండి గుద్దుకునేది, కారు కారు గుద్దుకునేది, మొగుడు పిల్లలు గుద్దుకునేది, అవన్నీ పోయినాయి.
అంతేనా? సంతోషమేనమ్మా మరి?
ఇప్పుడైతే సంతోషమే సార్.
మేము ముఖ్యంగా ఆడోళ్ళకైతే మంచిగా ఉంది, అమ్మలక్కలకు.
అమ్మలక్కలకు మంచిగానే ఉంది, అన్నదమ్ములకు కూడా మంచిగానే ఉంది. ఇక్కడ తాగుతలేరు, ఇక్కడ కొట్టుకుంటలేరు, ఇక్కడ పోట్లాడతలేరు.
ఇంతకుముందు తాగి ఏం చేసేదమ్మా అంటే ఇక్కడనే
తాగి ఒకడిగా షట్టర్ కాడ వండుకునేది, ఒకడు అంబేద్కర్ బొమ్మ కాడ వండుకునేది, ఒకడు గిఆర్కు మీద వండుకునేది తాగి.
తాగి ఇట్లా ఉందండి. వాళ్ళు సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం మునుగోడు అంబేద్కర్ స్టాచ్యూ, ఇది అక్కడ ఫేమస్. ఎవరైనా ప్రోగ్రామ్స్ మొదలు పెట్టాలంటే మునుగోడు అంబేద్కర్ స్టాచ్యూ నుంచే, మరి ఇక్కడ నుంచే మొదలు పెడతారు ఏదున్నా. ఇక్కడ చూడొచ్చండి ఎస్ఆర్ వైన్స్ అని ఇక్కడనే ఒకప్పుడు మరి ఉన్నట్టు వైన్స్ కనబడుతుంది. ఎస్ఆర్ వైన్స్ చిట్యాల రోడ్డులోని బ్రిడ్జ్ దాటిన తర్వాత మార్చబడింది. అంటే ఇప్పుడు చిట్యాల రోడ్డు అదే బ్రిడ్జ్ దాటిన తర్వాత ఉందట.
పైన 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 వస్తుంది.
ఎస్ఆర్ వైన్స్ అనేది ఇక్కడ లేదు, ఊరు బయట మార్చబడ్డది.
ఊరు బయట మార్చబడి అంబేద్కర్ విగ్రహం దగ్గర.
ఇక్కడ చూస్తే అంబేద్కర్ స్టాచ్యూ. వింటున్నాం అమ్మ, ఇది బంద్ చేసి ఊరు బయట పెట్టించిండు. తాగి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరనే కూడా కింద మీద అట్లా ఉంచుకుంటా నడుచుకుంటా పాడుకుంటా తాగుకుంటా పోయేదట.
ఇది ఎల్లమ్మ వాస్తవానికి
మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక వైన్స్ ఉండేనంట. అంటే ఇక్కడ వెనకాలనే గుడి
వెనకాల గుడి.
దగ్గరనే అంటే గతంలో ఇక్కడ చూడొచ్చు అండి, కౌండిన్య వైన్స్ అని ఉంది. ఇప్పుడైతే షట్టర్ క్లోజ్ ఉంది, మీరు చూడొచ్చు. ఇక ఇది టూలెట్ అని ఉంది, వేరే దానికి రెంట్కి ఇచ్చుకుంటారేమో కౌండిన్య వైన్స్. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నామంటే, ఒకప్పుడు నడి చౌరస్తాలో మందు అంటే వైన్ షాపులు ఉండేది. ఇక్కడ ఆడ ఎస్ఆర్ వైన్స్, ఇక్కడ కౌండిన్య వైన్స్, అటు ఇంకో వైన్స్, అటు ఇంకో వైన్స్. ఈ వైన్స్లన్నీ ఉండడం వల్ల వ్యాపారాలు చేసుకునే ఆడవాళ్ళు కానీ, లేకపోతే రోడ్డు మీద నడుచుకుంటే ఆడవాళ్ళకి కానీ చాలా ఇబ్బంది ఉండనట. అదేవిధంగా మనకు పనులామె చెప్తుంది. అంటే ఏమనిపిస్తుంది అంత నీకు తెలిసిన కాడికి ఏం చెప్తా ఒక్క 1 మినిట్లో?
నిజంగా రాజగోపాల్ రెడ్డి గారు అంటే ఈ ఎలక్షన్ అంటేనే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ అంటే గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం.
అవును,
ఈ టైంలో ఇలాంటి రూల్ తీసుకురావడం నిజంగా గొప్ప విషయం. రాజగోపాల్ రెడ్డి గారి మీద ఎంతో ప్రెషర్ ఉంటుంటుంది, అయినా వాటన్నిటికీ పక్కకు పెట్టి నా నియోజకవర్గ ప్రజల కోసం, ఆరోగ్యం కోసం అవసరమైతే రాజీనామా కూడా చేస్తా అనే మాట అన్నాడంటే నిజంగా గ్రేట్. ఆ విషయం ఒక ముఖ్యమంత్రిగానే ఉంటే అది జరుగుతుంది. సో రాజగోపాల్ రెడ్డి ఇలాంటి వ్యక్తి అది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎంతైనా అవసరం.
రైట్
అది రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయితే ఇది ఈజీ అవుతుంది. రాజగోపాల్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు.
రైట్.
నా పేరు రాజ్ కుమార్ అన్న.
మీది కోంపల్లె?
100 న్యూస్. మాది మునుగోడు మండలం కొంపెల్లి గ్రామం. దాదాపుగా నాకు తెలిసి అయితే ఈ కమ్యూనిస్టు ప్రాంతం అన్నది ఎప్పుడైనా సరే అధికార పార్టీ వేరే ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే వేరే గెలుస్తుండే అధికార పార్టీ. అట్లా మా అభివృద్ధి కాని ప్రాంతం మునుగోడు ప్రాంతం. అయితే ఈ ప్రాంతంలో ప్రధానంగా చూసుకున్నట్టయినా సిపిఎం పార్టీ ఎక్కువ ఉండే, ఆ ఎమ్మెల్యే గిట్ట సిపిఎం పార్టీ నుంచి గెలిచింది కాబట్టి అభివృద్ధి లేకుండా ఉండే, ఎందుకంటే ఉద్యమాలు చేసి ఉన్న గడ్డ. అయితే ఇవాళ కేవలం ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి సార్ ఏంటంటే వెనుకబడ్డ ప్రాంతం ఏది, హైదరాబాద్ దగ్గర ఉన్న ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం మునుగోడు నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నా కానీ నేను మునుగోడు నుంచి పోటీ చేసి ఆ మునుగోడు ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా నేను సేవా కార్యక్రమాలు చేస్తా అని చెప్పి వచ్చిండు. మొన్న ఉప ఎన్నికలు జరిగినాయి, ఇంకంతా సోది లేకుండా మొన్న ఉప ఎన్నికలు జరిగిన తర్వాత ఓడిపోయినాక సార్ ఓడిపోయినాక చిన్న స్వల్ప ఓట్లతో ఓడిపోయిన తర్వాత ఏం చేసిందంటే ఇక్కడ వద్దు, వాళ్ళందరూ ఏం చెప్పారంటే అన్న మునుగోడు ప్రజలకు ఇంత సేవ చేసినా కానీ నిన్ను గెలిపిస్తలేరు, ఈ ప్రాంతం కాకుండా ఎల్బీనగర్ రా అని చెప్పి అక్కడ ఉన్న నాయకులు ఎల్బీనగర్ పెద్ద పెద్ద నాయకులు సారెంపటి తిరిగి మీరు అక్కడికి వచ్చి ఎల్బీనగర్లో పోటీ చేయండి అన్న, మేము గెలిపించుకుంటాం, మీ ప్రచారం చేయకుండా అంటే వద్దొద్దు, ఏ మునుగోలు అయితే నేను ఓడిపోయినో ఆ మునుగోడులో గెలిచి తీరుతా, ఆ మునుగోడు ప్రజలకు నేను తోడుగా ఉంటా అని చెప్పిండు. ముఖ్యంగా ఇంకో తీసుకున్నట్టయితే మద్యం ఒకటి, గంజాయి ఒకటి. ఇక్కడ యువత ఎక్కువ దీనికి బానిసలు అయిపోతుర్రు. ఇది బానిసలు కావద్దని చెప్పి పొద్దు పొద్దుగల్లా వైన్ షాప్లకు పోయి ఏమయ్యా నువ్వు ఏం చేస్తున్నావు, వైన్స్ అలా కూర్చొని అల్లకు లోపలికి పోయి వాళ్ళు తాగేటప్పుడు లోపలికి పోయి ఏందయ్యా నువ్వేం చేస్తున్నావు, నీకు ఎంతమంది పిల్లలు, ఎందుకు ఇంత పొద్దుగల తాగుతున్నావు, నీ కుటుంబం ఏమవుతుంది, నువ్వేం పని చేస్తున్నావు, అందుకే నా మీరు ఎదుగుతలేరు, నాకు ఇది హెల్త్ పాడైపోయినాక మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఎంపీ ఉన్నాడు, మా సర్పంచ్ ఉన్నాడు అని చెప్పి నన్ను డబ్బులు అడిగే బదులు నిన్ను నువ్వు ఎందుకు కాపాడుకుంటలేవు, నీ కుటుంబాన్ని నువ్వు ఎందుకు రక్షించలేకపోతున్నావు? నేను ఈ రాష్ట్రమంతటా తిరిగి ఇలా మునుగోడు ప్రాంతం కోసం కట్టు కట్టాలని చెప్పిన ఏకైక ఉందంటే అదన్న.
Right,
ముఖ్యంగా తీసుకున్నట్టయితే ప్రధానంగా ఈ రోజు ఏది ఏమైనా సరే మునుగోడు ప్రాంతంలో విద్య ఒకటి, వైద్యం ఒకటి. అదే మరిగూడలో చూసినట్టయితే అసలు స్వచ్ఛందంగా పిల్లలు రాజన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకటి నేను దాదాపు జర్నలిస్ట్ ప్రాంతంలో చేసేటప్పుడు వేరే వేరే ఉంటారు కదా కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఊరోళ్ళు, మా ఎమ్మెల్యే పోతే సీఎంఆర్ ఇప్పిస్తలేడు, మా ఎమ్మెల్యే పోతే పట్టించుకుంటలేడు, మా ఎమ్మెల్యే పోతే పింఛన్ ఇప్పిస్తలేడు, మాకు కోమటిరెడ్డి లాంటి రాజగోపాల్ రెడ్డి లాంటి ఒక ఎమ్మెల్యే ఉంటే మా నియోజకవర్గం అంతా బాగుంటుందని అయితే చెప్పినా. రానున్న రోజుల గిట్ట మద్యం అనేది అయితే ఇక్కడ ఉన్న స్వచ్ఛందంగా పనిచేస్తారు.
right,
రాజగోపాల్ రెడ్డి సార్కి మా 100 న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయిపోవాలన్న మీ టీం తరఫున.
thank you. మీ పేరు ఏం పేరు? మీరు
నా పేరు జర్నలిస్ట్ రామన్న అన్న, వైఫై మీడియా.
Journalist Ramanna, WiFi media.
Ramanna, WiFi media. మాది ఇక్కడే వెల్మకన్నే, మాది మునుగోడు నియోజకవర్గమే మాది.
మీరు ఒక మీడియా పర్సన్, మీరు ఏం చెప్తారు?
యా
మీడియాగా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మీరు ఏ పార్టీ కాదు.
అవును,
ఏంది మీ ఎమ్మెల్యే గురించి వీళ్ళు ఇన్ని రకాలుగా చెప్తున్నారు?
వాళ్ళందరూ చెప్తున్నారు వాస్తవమే. వాస్తవానికి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఇక్కడ ఒక బ్రాండ్, ఫైర్ బ్రాండ్. ఇక్కడ అవినీతి లేకుండా ఆయన పరిపాలన చేస్తుండు. బెల్ట్ షాపులు బంద్ చేపిస్తారు. మహిళలందరూ కూడా ఆయనకు హర్షం వ్యక్తం చేస్తారు. చట్టం కూడా సర్పంచ్ అభ్యర్థులకు ఓటేసి మేము గెలిపించుకుంటాం, రాజగోపాల్కి మేము కానుకిస్తామని చెప్పి మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన హనుమంతుడు లేని గుడి లేదు, రాజగోపాల్ రెడ్డి సాయం పొందని గడపలేదని చెప్పి చాలామంది నిజం చాలామంది ఇక్కడ మాట్లాడుకుంటారు.
నిజమా?
ఇక్కడ మునుగోడు నియోజకవర్గం మాట్లాడుకుంటూ ఉంటారు. ఆయన వాస్తవాన్ని కూడా అవినీతి చేయడు, ఎక్కడ వసూలు చేయడు, దందాలు చేయడు, భూ కబ్జాలు చేయడు. ఇది అందరు తెలుసుకునే వాస్తవం. అదేవిధంగా త్రిపుల్ ఆర్ విషయంలో రైతులకు భూములు చాలా కోల్పోతూ ఉన్నారు, వాళ్ళకి అండగా ఉన్నాడు. అవసరమైతే ప్రభుత్వం అయినా మారుస్తా కానీ వీళ్ళకు రైతులకు న్యాయం జరగాలి, వీళ్ళకు మార్కెట్ రేట్ ఇవ్వాలి, ఎందుకంటే మీ ప్రభుత్వ రేట్ ఇస్తే సరిపోదు, మార్కెట్ రేట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ పక్షాన పోరాడిండు.
ఈరోజు మేము PMR TV Mahipal ఆధ్వర్యంలో మునుగోడు రావడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే, ఏ గ్రామంలో చూసినా సరే మనకు కనబడేది గుళ్ళ పక్కన, బల్ల పక్కన బెల్ట్ షాపులు కనబడతా ఉంటాయి.
అది
కానీ ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సరే బెల్ట్ షాపులు లేవు. ఇక్కడ ప్రశాంతంగా ఉన్న వాళ్ళు వైన్స్లు కూడా మధ్యాహ్నం 1 గంట వరకు కూడా తెరిచే పరిస్థితి లేదు.
అది
నిజంగా ఇది చూస్తూ ఉంటే ఈ ఊరు బయటనే ఉండాలి, ఎక్కడా లేదు.
మళ్ళీ వైన్స్లు కూడా ఊరు బయటే ఉండాలి, చౌరస్థలాలు అమ్మొద్దు.
ఇది చూస్తా ఉంటే మిగతా ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి దగ్గరకు వచ్చి మీరు ట్యూషన్ చేయించుకుంటే బెటర్ ఏమో. ఎందుకంటే ఇలాంటి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం ప్రజల స్వేచ్ఛ కోసం ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో మనం చూసాం.
Right
ఆయన ఎమ్మెల్యే పదవినే త్యాగం చేశాడు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం.
right
ఇలాంటి వ్యక్తి కదా కావాల్సింది. మేము బాధపడుతున్నాం, మాకు ఇలాంటి ఎమ్మెల్యే ఎందుకు లేడు, నేను మునుగోడులో ఎందుకు పుట్టలేదు అని మాకు బాధ అనిపిస్తుంది.
right
నిజంగా ఇలాంటి ఎమ్మెల్యేని చూసి రాష్ట్రంలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పి, రాష్ట్రం బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను.
right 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 right. Thank you అండి. అక్షిత ఒక్క నిమిషం, మీరు అంబేద్కర్ విగ్రహం ఇక్కడనే ఉంటుందండి మునుగోడు చౌరస్తాలో. మీ అందరికి తెలవాలి.
చాలామంది సోషల్ మీడియాలో మీరు చూసి మునుగోడు ఎమ్మెల్యే నంబర్ 1 ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రంలో అన్నది ఎందుకోసం అంటే, ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. ఈ మాటలు మరి ఈ ఎమ్మెల్యే చేసినట్టు ఇంకెవరన్నా చేస్తున్నారా ఉంటే చెప్పండి, మేము అక్కడికి కూడా వస్తామని చెప్తూ, ఇటు మునుగోడు టౌన్ ఇదంతా, ఇటు వెళ్తేనేమో ఆ చండూరు రోడ్ అన్నట్టు ఇదంతా. ఎందుకు వచ్చినామంటే మరి మునుగోడు నియోజకవర్గంలో వైన్స్లు 1 గంట దాకా ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి మనకు నిన్న మొన్నటి దాకా అనేక న్యూస్లలో గత వారం రోజుల నుంచి మునుగోడు రాజ్యాంగం, మునుగోడు రూల్, మునుగోడు ఎమ్మెల్యే ఒక ప్రత్యేకమైనట్టు మనం వార్తలు విన్నాం. మరి 1 గంట వరకు నిజంగా ఓపెన్ అవుతున్నాయా, ఓపెన్ అవుతలేవా? మనం వైన్స్ కాడికే పోతే అయిపోతుంది కదా. ఇది మునుగోడు సిటీ అవుట్స్కట్లో ఇక్కడ ఒక వైన్స్ ఉంది, బంగారు మైసమ్మ వైన్స్, గొప్ప ప్రారంభం, చండూరు రోడ్డు మునుగోడు అని ఉంది. మరి ఇప్పటిదాకా షట్టర్లు క్లోజే ఉన్నాయి. ఇప్పుడు మధ్యాహ్నం మరి టైం అయితే మీరు 1 గంట అవుతుంది. మీరు చూడొచ్చు మన మొబైల్లో 1 గంట అవుతుంది, 1 గంట టైం అవుతుంది. మరి ఇక్కడ షైన్ ఒకటవుతున్నా ఓపెన్ కాలేదంటే మరి అడుగుదాం. అన్న ఎవరన్నా ఇది వైన్స్ ఎవరిది?
ఈ సాయంకాలం రాష్ట్రం మొత్తం మీద అన్ని సేవలు
నమస్తే అన్న. పక్క పక్కకు ఉంటున్నావేందన్న, ఏం పేరు మీ పేరు?
లింగస్వామి సార్.
లింగస్వామి అన్న. మరి ఒకటవుతుంది, రాష్ట్రం అంతా మేము ఎక్కడ పోయినా 10 గంటలకే వైన్స్లు ఓపెన్ అవుతున్నాయి.
సరే, అవును సార్.
మరి మీరు 1 గంట అయినా ఓపెన్ చేయలేరు, ఏంది అసలు కారణం?
మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 1 గంట తీసి 10 రాజగోపాల్ రెడ్డి సార్.
ఎవరు ఎమ్మెల్యే? ఏం చెప్పిండు?
1 తీయాలని ఉంది సార్. 1 తీసి నైట్ 10 బంద్ చేయాలని, క్లోజ్ చేయాలని ఉంది సార్.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
నమస్తే
వైన్స్ చండూరు రోడ్డు, ఇటు పోతే చండూరు అన్న, ఇటు మునుగోడు, బంగారు మైసమ్మ వైన్స్ అని పెట్టిర్రు.
చండూరు సార్, మునుగోడు. అవును
మరి 1 గంట అవుతుంది అన్న, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, వైన్స్ ఇక్కడ ఓపెన్ కాలేదు. మేము వేరే నియోజకవర్గాలకి హైదరాబాద్కి వెళ్ళి వస్తే 10 గంటలకే మొదలు పెట్టిర్రు ఆట. మరి ఇక్కడ ఏందన్న రూలు నాకు అర్థం కాలేదు.
సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పాటించాల్సి వస్తుంది సార్. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, 1ంటికి తెరిచి 10ంటికి బంద్ చేసుకోరని చెప్పిండు. ఇంకా మరి ఎమ్మెల్యే చెప్పినప్పుడు మరి వినపోతే మళ్ళీ అది మాకే కష్టం కదా సార్. ఆయన చెప్పినట్టుగా మేము పాటిస్తున్నాం, అది కథ. మరి ఇప్పుడు సరే జనాల మంచుకో దేనికో కానీ ఇప్పుడు అన్ని ఊర్లో ఇప్పుడు ఓ టైం అడిగినా మేము కూడా ఏం అడిగినా మరి సార్ మరి 1ంటికి అంటారు, మరి మిగతా అడ్డాలన్నా తగ్గిస్తారా సార్?
అంటే మీ మంచిగా అని చెప్పింది అది
అడ్డాలు లేదు గిడ్డాలు లేదు, నా నియోజకవర్గం ఏ ఏ ఏ రూల్ చెప్తే అరే రూల్ ప్రకారంగా పాటించానని అన్నాడు. అంటే అదే 1ంటికి తీస్తున్నాం, 10ంటికి బంద్ చేస్తున్నాం.
ఇప్పుడు బెల్ట్ షాపులు కూడా కొంచెం తగ్గించారు అంటారు, అంటే
ఏం తగ్గలేదు సార్, ఇంతకుముందు 4 ఉన్నాయి, ఇప్పుడు 4 ఉన్నాయి.
బెల్ట్ షాపులు అన్న
అట్లా అంట ఏం లేదు, కొంచెం తగ్గించే మన నీ ఒక్క నియోజకవర్గం అంతటా కాదు, ఒక్క నియోజకవర్గం అంతటా కాదు, తగ్గినాయి.
ఒక్క నియోజకవర్గం మరి బెల్ట్ షాపులు తగ్గినాయా? చెప్తుండే
జనాల మంచుకో ఏమో మరి మొత్తం మీద ఏదో కానీ చెప్పనైతే చెప్తుండే, ఆయన చెప్పిన ప్రకారంగా పాటిస్తున్నాం.
నియోజకవర్గం అయితే నడుస్తుంది కదా.
నియోజకవర్గం అయితే నడుస్తుంది. అది కథ.
సరే ఇక చూడండి, వైన్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నట్టున్నారు, 1 గంట అవుతుంది, ఓపెన్ చేసుకోండి.
ఇది రోజు 10 గంటలకు వేరే దగ్గరలో అయితే 10 గంటలకు వేరే నియోజకవర్గాలలో, రాష్ట్రం అంతా కూడా 10కే అనుకుంటా.
10ంటికి.
ఇక్కడ ఒక్క దగ్గరనే కొత్తగా ఓపెన్ చేసారు. ఇది ఎన్ని రోజులే?
డిసెంబర్ 1.
టెండర్ ఎంత వేసిర్రు? ఏడి టెండర్ ఎంత వేసిర్రు?
ఏంటి సార్? 3 లక్షలు
3 లక్షల సంవత్సరానికా?
అంటే 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలకు 3 లక్షలు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి?
గవర్నమెంట్ కట్టాలి, గవర్నమెంట్కి పోతాయి. ఇప్పుడు అదే వెళ్ళింది అంటున్నావు అంటే ఎట్లా డీడీ కదా, డీడీలు అంటే ఇక ఉంటాయి అవన్నీ.
అంటే ఇప్పుడు చిట్టీలు వేసిర్రా లేకపోతే మీకు ఎట్లా వేలం పట్టణ?
సిటీలు వేసినే తీసిర్రు, సిటీలలో వచ్చింది.
చిట్టీలలో వచ్చింది 3 లక్షలు అంటే మరి మీరు బెటరే,
బెటర్ అంటే మరి ఉంటాయి కదా.
పెద్ద మండలం కదా.
ఒక్క 3 లక్షలతో వెళ్ళదు సార్, 10, 15, 20, 30 మంది వేస్తే అదొకటి ఒకరికి తగిలింది.
మరి లక్కీ ఫెయిల్ కదా. ఏం పేరు మీ పేరు?
నాకు వెళ్ళ బొడ్డు రావాలి.
కంగ్రాచులేషన్స్.
సరే సరే
సంతోషం లేదా 3 లక్షలలో వైన్స్ వచ్చిందంటే?
3 లక్షలు కదా సార్, 30 మంది వేస్తే ఒకటి వెళ్ళింది.
నువ్వు వేసింది ఒకటే కదా,
30 మంది వేస్తే ఒకరికి తగిలింది.
30 మంది
ఆ ఒక్కటి నువ్వే కదా.
సరే నేను ఎవరో కానీ.
సిండికేట్ అయ్యారు.
మంచి నీట్గా ఉంది వైన్స్ కూడా. ఎంఆర్పికే అమ్ముతారు కదా
ఎంఆర్పీనే
పక్కా. మధ్యాహ్నం 1 గంట, 1 గంట నుంచి 10 గంటల వరకు.
1 గంట 10 గంటల వరకు.
ఏదైనా హాలిడేలు ఉంటాయా?
ఏముండదు సార్, అంతే ఏముండదు, రెగ్యులర్ ఏముండదు,
సండే, ఈరోజు సండేనే. మీకు గవర్నమెంట్ హాలిడే ఉన్నట్టు ఏమి ఉండవు.
ఏముండదు, ఎప్పుడు రెగ్యులర్ రావాల్సింది.
ఎక్కువ ఎవరు వస్తారన్న కస్టమర్లు?
కస్టమర్లు అంటే అందరూ వస్తారు.
అందరు వస్తారు. ఏమేమి ఉన్నాయి బ్రాండ్లు దగ్గర? బ్రాండ్లు ఏమేమి ఉన్నాయి?
ఐబీ, సిగ్నేచర్, బండేశ్వర్, రాయల్ ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్లు ఉన్నాయి.
ఏవి ఎక్కువ సేల్ అవుతుంది?
ఐబీ రాష్ట్రం
ఎంత రేట్ ఐబీ హాఫ్?
190, క్వార్టర్ 190, రాష్ట్ర 220.
190 క్వార్టరా? రాయల్ స్టాగ్ వీళ్ళు పెద్ద పెద్దోళ్ళు అంటే కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు.
ఇక పెన్ పేపరు అవి జంక్షన్
వాళ్ళు సాయంత్రమేనా?
సాయంత్రం
వాళ్ళది ఎంత 6 తర్వాత ఉంటుంది ఆట.
అంతే.
అలా 6 తర్వాత వీళ్ళు పొద్దున్నే మోగిస్తారు గంట. కానీ చెక్ పెట్టాడు మీకు 1 గంట దాకా. 10:30 11ంటికి ఆట మొదలయ్యేది, 1 గంట దాకా ఇక ఓపిక పట్టుకుంటారు ఇట్లా బస్ కోసం ఎదురు చూసినట్టు. సరే, thank you. Right అండి.
ఇది మాట్లాడు.
మీరు కస్టమర్సా? ఎట్లా అనిపిస్తుందన్నా? మీరు ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రసాద్.
ప్రసాద్. ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు.
రోజు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు షాప్ ఇది?
1 గంట, 1 గంట.
1 గంట. ఇంతకుముందు
అంతకుముందు 10 గంటలకు ఉండే.
10 గంటలకు. మీరేం పని చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఉందా వ్యవసాయం?
ఇక్కడ గుంటూరు, అలా ఇక్కడ లేబరు.
ఏం పంట పండిస్తారు? పత్తి. మళ్ళీ కర్నూలు వెళ్ళిపోతారు.
కర్నూలు.
మీరు లోకల్.
మా లోకల్. లోకల్ సానమండ.
మీకుందా పత్తి?
వ్యవసాయం చేస్తా, ఇతర పంట చేస్తా. మళ్ళీ మొక్కజొన్న.
ఈడొద్దు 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 ఈడొద్దు.
పత్తి వచ్చిన కర్నూలు.
కర్నూలు.
ఇక్కడ బెల్ట్ షాప్లో ఉన్నాయా? బెల్ట్ షాప్లో ఉన్నాయా? బెల్ట్ షాప్లో 1 గంటకి.
ఎప్పుడు ఓపెన్ చేస్తారు షాపులు? అంతేనా? మీరు 1 గంటకు వస్తారు, రెడీ ఉన్నారు, యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆల్ the best అన్నా, all the best, all the best అన్నా.
మానేయండి, మందు మానేయండి.
మీకు ఆల్ మంది మానేమి ఎట్లా చెప్తావు నువ్వు? మళ్ళీ వైన్ షాప్ అయిన ఉన్నాడు వెనక. తాగుడు తప్పు కాదు, తాగితే తప్పు లేదు, కానీ ఒక క్వార్టర్ తాగొచ్చు, అది కూడా పని చేసి తాగురు. ఇప్పుడు మీరు పొద్దంతా పని చేసి వచ్చి ఇప్పుడు తాగి గట్టిగా పండి మళ్ళీ పని చేసుకోవడం వేరు. కానీ కొందరు ఏంటంటే తాగడానికే పుట్టినాం, తాగడానికే బతుకుతున్నాం అని తాగేటోళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
దయచేసి మీరు అండ్ల కలవద్దు. అప్పుడప్పుడు తాగాల, పని చేసి అలసిపోయి తాగాల, కానీ తాగి అలసిపోవద్దు.
పని చేసుకోవాలి. భార్య పిల్లల్ని కూడా మంచిగా చూసుకోవాలి.
పని చేసి తాగాల కానీ తాగడమే పని పెట్టుకోవద్దు అంటున్నా.
ఎస్ ఎస్.
సార్ చెప్పేది
తాగుడు పని పెట్టుకుంటారు.
కాదు, మేము ఈ వైన్స్ సందర్భంగా మునుగోడు నియోజకవర్గం, ఇప్పుడు ఇది మైసమ్మ వైన్స్ కదా, మైసమ్మ వైన్స్గా సాక్షిగా చెప్తున్నాం, ఎవరైతే తాగేటోళ్ళు ఉన్నారో పాపం అమ్మేటోళ్ళు కూడా ఎవరైనా సరే లిమిట్గా తాగాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనే కోరుకుంటారు.
అవును. తాగుబోతు సంఘాలు.
బాగా తాగి ఈయనే వండుకోవాలని ఏ వైన్స్ ఓనర్ కూడా అనుకోడు. లిమిట్లో తాగి లిమిట్లో ఉండి ఎవరిని ఇంటోళ్ళని కొట్టకుండా, ఇది కూడా ఈడ తాగకుండా ఇంటికి తీసుకెళ్ళి తాగినా మంచిదే. లేదంటే బాగా ఎప్పుడైనా ఈడ తాగితే కొంచెం లేచినాక పోవాలి, కానీ తాగుకుంటా బండ్లు కూడా నడపొద్దు కదా. బిర్రుగా తాగి బండి నడిపేటప్పుడు ఊగుకుంటా మీరు పోయి బస్సు గుద్దినా, బస్సు వచ్చి మీకు గుద్దినా, మీరు దేనికి ఎదురుగా పోయినా ఏదైనా మీకు ఎదురుగా వచ్చినా ప్రమాదం మీకే. కాబట్టి మేము కొంచెం డ్రింక్ అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి కొంచెం లిమిట్లో ఉండండి. వైన్స్ బంద్ చేయమని మేమెందుకు చెప్తాం, కానీ లిమిట్లో ఉండాలని కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you so much.